అందరికీ నమస్కారం. ఇది పొలిటికల్ వీడియో కాదు, కంప్లీట్లీ పబ్లిక్ అవేర్నెస్ వీడియో. రాజకీయాల్లోకి వచ్చాక, పవన్ కళ్యాణ్ గారి వెంట నడవడం మొదలుపెట్టాక ఏం సాధించాలి, ఏం సాధించాము అంటే ఇప్పటి వరకు కూడా కొన్ని ఎలాంటి స్వార్థము లేకుండా, ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా, జెండా పట్టిన రోజు సమాజానికి సర్వీస్ చేయడానికి నిస్వార్థంగా ఈ వ్యవస్థ కోసం బాగు చేస్తూ నిలబడడానికి ఏ ప్రతిజ్ఞ అయితే చేసుకొని పార్టీలో అడుగుపెట్టామో అదే ప్రతిజ్ఞను కంటిన్యూ చేసుకుంటూ వెళుతున్న క్రమంలో సాల్వ్ చేసేటువంటి కొన్ని పనులు ఎంతో ఆత్మసంతృప్తినిస్తాయి. ఇది ఒక రాజకీయ నాయకురాలిగా, పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్గా ఇలాంటి విషయాలు చాలా బూస్టప్గా ఉంటాయి. అలాగే ఏదో సాధించాము అన్నటువంటి ఒక విజయాన్ని పొందాము అన్నటువంటి ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించడానికి కూడా కారణమవుతాయి. అట్లాంటిదే ఇది. ఈవిడేంటి రాజకీయం కాదంది, మళ్ళీ రాజకీయం మాట్లాడుతుంది అనుకోవద్దు. ఇది ప్యూర్లీ రాజకీయ వీడియో కాదు.